హిందీ బిగ్ బాస్ కి వెళ్ళి అయి ఉండి ఉంటే ఇది ప్రిన్స్ యావర్ విన్ అయి ఉండేవాడు హండ్రెడ్ పర్సెంట్ అని.
Thank you, love you, love you, love you.
Hi guys, Prince Yawar ఈరోజు ఇన్స్టాలో లైవ్ అయితే పెట్టడం జరిగింది. ఇక అందులో ఆదిరెడ్డితో మాట్లాడుతూ thanks bro, మీరు చాలా support చేశారు నాకు అని చెప్తుంటే, ఇక ఆదిరెడ్డి వచ్చేసరికి మీరు హిందీ బిగ్ బాస్కి వెళ్ళినట్లయితే మీరే తప్పకుండా విన్ అయ్యేవారు అని చెప్పేసి చెప్పగానే చాలా సంతోషపడిపోతాడు యావర్. ఇక తర్వాత మళ్ళీ యావర్ thanks bro, చాలా support చేశారు నాకు అనగానే ఇక ఆదిరెడ్డి support చేయడం అంటూ ఏం లేదు బ్రో, ఎవరు గేమ్ బాగా ఆడితే వాళ్ళ గురించే మేము మాట్లాడతాము, కానీ మీరు చాలా బాగా ఆడారు, మంచిగా ఆడారు కాబట్టి మీకు support చేసినట్లు మేము మాట్లాడాము అని చెప్పేసి ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంటే ఇక యావర్ కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాడు. వెంటనే తనకు చేతికున్న గాయాన్ని కూడా చూపిస్తూ ఫింగర్ పెయిన్ ఇంకా తగ్గలేదు అని చెప్పేసి చెప్తూ ఉంటే ఇక ఆదిరెడ్డి కూడా జాగ్రత్త బ్రో, సరే హైదరాబాద్ వచ్చినప్పుడు తప్పకుండా కలుద్దాం అని చెప్పేసి ఇక లెఫ్ట్ అయిపోవడం అయితే జరుగుతుంది. ఇక తర్వాత తన ఫ్యాన్స్ అందరితో కూడా చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్ అయితే జరుగుతుంది ఇన్స్టాలో, చూసేయండి. Thanks for watching.